రాత్రి ఎనిమిది దాటితే తాట తీయండి గుంపులు గుంపులుగా కనిపిస్తే చీకట్లు కనిపిస్తే పోలీసులకు ఫుల్ పర్మిషన్ ఇచ్చారు హోమ్ మినిస్టర్ తెలుసు మనం ఎంత దారుణమైన సిచ్యువేషన్ అంటే గంజాయి ఈ రోజు వరకు నిర్మూలన చేయడానికి ఐదు సంవత్సరాల కాలంలో కనీసం ఒక రివ్యూ కూడా పెట్టలేదంటేనే విచ్చల విడతనం ఎక్కడ పెరిగిందో మనకు అర్థం అవుతుంది ఆఖరికి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా గంజాయిలు అమ్ముకోవడంలోని గంజాయి వ్యాపారంలోని ఇన్వాల్వ్ అయిపోయారు కాబట్టి వాళ్ళు అసలు దీని మీద కనీసం దృష్టి ఏమండి చింతపల్లి నుంచి జీమాడుగులు నుంచి చోడు అటువైపు నుంచి అదేవిధంగా మనకి ఒడిస్సా నుంచి ఇలాంటి మల్టిపుల్ ప్లేసెస్ నుంచి మనకి గంజా సరఫరా అవుతుంది మనకి ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయండి అని డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే మూడు చెక్ పోస్టులు ఉన్నాయని చెప్పారు మూడు చెక్ పోస్టులు ఉన్నాయి ఎందుకు రాదండి లోపలికి మనకి వైజాగ్కి ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ ఇటు ట్రైన్స్ కానీ ఇటు ఫ్లైట్స్ కానీ రోడ్ ఫెసిలిటీస్ ద్వారా వ్యాన్లు మిగతా అన్ని దాంట్లో ఈవెన్ టూ వీలర్ ఆఖరికి అమెజాన్ లో కూడా పెట్టుకుని అమ్మేసుకుంటున్నాడు అండి డ్రగ్స్ ని కర్రీ లీఫ్స్ అని పేరు చెప్పుకొని అమ్మేసే పరిస్థితి కనిపిస్తా ఉంది నిజంగా ఇది మనం చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన ఇష్యూ